కానిస్టేబుల్ కూడా యూనిఫామ్ ఉంటారు. ఈరోజు మార్నింగ్ సండ్రగుంట ఎస్ఐ గారు డైలీ రొటీన్ డ్యూటీలో భాగంగా చెకింగ్ చేస్తుంటే ఒక నలుగురు వ్యక్తులు అనుమానాస్పదంగా కనిపించారు. ఆ నలుగురు వ్యక్తుల్ని చెక్ చేయగా వాళ్ళ దగ్గర కొంత క్యాష్, ఒరిజినల్ అమౌంట్ ఒక ఫిఫ్టీ థౌజండ్, నకిలీ నోట్లు ఒక ఫోర్ ల్యాక్స్ కనిపిస్తే వాళ్ళని ఇమీడియట్లీ చెక్ చేయగా వాళ్ళు వాలంటరీగా కన్ఫెస్ అయ్యారు. దానిలో భాగంగా ఇమీడియట్లీ పంచులు పిలిచి విచారించారు. దాంట్లో వీళ్ళందరూ కూడా మన ఏరియాలో ప్రాపర్టీ అఫెన్సులు చేసే అఫెండర్స్, తర్వాత గతంలో ఒక మర్డర్ కేసులో వాళ్ళ ఇంటి ఫ్యామిలీ డిస్ప్యూట్లో ఉన్న కేసులో ఉన్న అతను వ్యక్తులు కూడా ఉన్నారు. వీళ్ళని ఇంట్రాగేషన్ చేయగా దాంట్లో ఏంటంటే వీళ్ళు గతంలో ప్రాపర్టీ అఫెన్సులు చేసుకుంటూ ఆ ప్రాపర్టీ అఫెన్స్లు రిసీవ్ మన ఏరియాలో దొంగతనం చేసిన అమౌంట్ మన గోల్డ్ సిల్వర్ని గుంటూరులో ఒకళ్ళ తాకట్టు పెట్టి అక్కడ కొంత క్యాష్ తీసుకొని వచ్చారు. అక్కడ క్యాష్ని తీసుకుపోయి హైదరాబాద్లో మన దొంగ నోటు తీసుకున్నారు. అవి మన చండ్రుగొండ, కొత్తగూడెం మరియు ఆంధ్రాలో చలామణి చేయడానికి వస్తుండగా వీళ్ళు పట్టుకొని అరెస్ట్ చేయడం జరిగింది. వీళ్ళ పేర్లు చల్లా సురేష్, వెంకటేశ్వర్లు, వంశీ మరియు నాగరాజు. వీళ్ళందరూ కూడా ప్రీవియస్ కేసెస్లో ఉన్నవాళ్లే. Day by H B by day చేస్తారు వీళ్ళందరూ. డే టైంలో ఇల్లుకి తాళం వేసి ఉన్న ఇంటి చూసి డోర్ బ్రేక్ చేసి, విండో బ్రేక్ చేసి డే అఫెన్స్ అనమాట. వీళ్ళంతా డోర్ బ్రేక్ చేసి, విండో బ్రేక్ చేసి అఫెన్స్లు చేస్తారు. ఈ నా సురేష్ అనేది మీద ప్రీవియస్లీ చాలా పోలీస్ స్టేషన్లు ఆంధ్ర, తెలంగాణ రాష్ట్రాలలో చాలా పోలీస్ స్టేషన్లు ఉన్నాయి. అతను మొత్తం కేవలం కూడా మళ్ళీ ఇప్పుడు జైలు మన జైలు నుంచి వచ్చి మళ్ళీ బయటకు వచ్చినప్పుడు మళ్ళీ దొంగతనాలు చేసుకుంటూ అది ఉంటాడు అనమాట అతను. ఈ విధంగా అరెస్ట్ చేయడం జరిగింది. ఈ విధంగా అరెస్ట్ చేసిన ఎస్ఐని, వాళ్ళ టీంని, మరి సిఐ గారిని మేము వారికి తగిన రివా ఎస్పీ గారితో మాట్లాడి తగిన రివార్డు ఇవ్వడం కూడా జరుగుతుంది. అందరిని కూడా మేము అప్రిషియేట్, వాళ్ళ స్టాఫ్ అందరిని కూడా అప్రిషియేట్ చేస్తున్నాం. చేయగా దాంట్లో మనకి అందాజా యాభై నోట్లు ఒరిజినల్, మూడు మూడు లక్షల యాభై వేలు ఫేక్ కరెన్సీ జరిగింది. ఇది section one eighty, section one seventy nine act వస్తుంది. అంటే టెన్ ఇయర్స్ అబౌవ్ పనిష్మెంట్కి వీళ్ళు బాధ్యులు అవుతారు. అంటే ఇదివరకు దొంగతనం చేస్తే సింపుల్గా బయటికి పోయి రావచ్చు. బట్ ఈ దొంగ దీంట్లో ఈ ఫేక్ కరెన్సీ దాంట్లో అది రాని రావైతే కాదు. వీళ్ళని చట్టపరంగా వీళ్ళని ఆ విధంగా కూడా శిక్షించడం జరుగుతుంది.
సబ్స్క్రైబ్ చేయండి. అలానే పక్కనున్న బెల్ ఐకాన్ కూడా ప్రెస్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే దయచేసి.